Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇండియాలో మదర్ ఆఫ్ సైతాన్, మదర్ ఆఫ్ శైతాన్ను రంగంలోకి దించారా? భారతదేశంలో హమాస్ తరహా కుట్రలకు ప్లాన్ చేశారా? అత్యంత ప్రమాదకరమైన మదర్ ఆఫ్ సైతాన్ను ఉగ్రతాండాలు రంగంలోకి దించేశాయి. ఉగ్రతాండాల కుట్రలను ఛేదిస్తే నమ్మలేని భయంకర నిజాలు బయటపడుతున్నాయి. ఎస్, ఇండియాలో మదర్ ఆఫ్ సైతాన్ ప్రత్యక్షమైంది. సైతాన్ అంటే దయ్యం అని మనకు తెలుసు. దయ్యాన్నే ఇంకో భాషలో సైతాన్ అంటారు. ఉర్దూలో కానీ హిందీలో కానీ దయ్యాన్ని సైతాన్ అంటారు. మరి ఈ మదర్ ఆఫ్ సైతాన్ ఏంటి? ఇండియాలో మదర్ ఆఫ్ సైతాన్ ఎలా వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? ఇదేగా మీ డౌట్. మదర్ ఆఫ్ సైతాన్ అంటే అత్యంత ప్రమాదకరమైన, ఊహించలేనంత విస్ఫోటనాన్ని కలిగించే బాంబు. ఎస్, అనేక రసాయనాల మిశ్రమంతో కూడిన మదర్ ఆఫ్ సైతాన్, దాన్ని టీఏటీపీ అంటారు. టీఏటీపీతో ఇండియాలో అల్లకల్లోలం రేపేందుకు మహా కుట్ర జరిగింది. ఈ కుట్రతో ఇండియా మొత్తాన్ని అనేక నగరాల్లో కీలక ప్రాంతాల్ని భస్మీపట్లం చేసేందుకు ఉగ్రవాదులు ప్లాన్ పన్నినట్టు వెల్లడైంది. ఎస్, మదర్ ఆఫ్ సైతాన్తో ఇండియాలో అల్లకల్లోలం రేపాలని ఉగ్రతాండాలు పెద్ద ప్లాన్ వేశాయి. ఒళ్ళు గగురు పొడిచేలా ఉన్న ఈ విషయం పచ్చి నిజం. మదర్ ఆఫ్ సైతాన్ను రంగంలోకి దించేశారు. దాన్ని వ్యూహాత్మకంగా, ప్రయోగాత్మకంగా అమలు పరిచేశారు కూడా. ఢిల్లీలో జరిగిన కారు బాంబు పేలుడు ఇంకా మనం మర్చిపోలేం. అది ప్రతిరోజు వార్తాపత్రికల్లో, మీడియాలో మనల్ని తట్టి లేపుతూనే ఉంది. డాక్టర్ ముజమ్మిల్ ఇక్కడ కారు బాంబు పేలుడుతో మరణించాడు. తను కారు పేల్చేసుకున్నాడు. అనేక మంది మరణించారు. నిజానికి మొదట్లో ఇది బాంబు పేలుడు కాదనుకున్నారు. గ్యాస్ లీక్ వల్ల కారు పేలిపోయిందనుకున్నారు. ఎందుకంటే అక్కడ బాంబు పేలిన ఆనవాళ్లు దొరకలేదు. నేలపై పెద్దగా గొయ్యి ఏర్పడాలి, అది కూడా అక్కడ కనిపించలేదు. మామూలుగా బాంబులు పేలినప్పుడు ఆ బాంబుల శకలాలలో ముళ్ళు, ఇనుప తీగలు, మొలలు, ఇనుప రేకులు, చిన్న చిన్న బాల్స్ వగైరా వగైరా ఉంటాయి. అవేవి అక్కడ కనిపించలేదు. దీన్ని గమనించిన భద్రతా బలగాలు ఇది బాంబు ప్రమాదం, బాంబు పేలుడు కాదు, ఇది ప్రమాదవశాత్తు జరిగిన పేలుడే కావచ్చు అనుకున్నారు. కానీ దర్యాప్తు లోతుగా జరుపుతున్న కొద్దీ వణికించే విషయాలు బయటకు వస్తున్నాయి. అక్కడ టీఏటీపీ వాడారు. ఎస్, టీఏటీపీ అనేక ప్రమాదకరమైన రసాయనాల మిశ్రమం. దీన్ని, ఈ బాంబును టీఏటీపీ అంటారు. ఇది ఒక బాంబులా కనిపించదు. పేలినప్పుడు బాంబు పేలిన ఆనవాళ్ళు ఉండవు, కానీ విస్ఫోటనం చాలా భయంకరంగా ఉంటుంది, వినాశనం చాలా భయంకరంగా ఉంటుంది. ఈ టీఏటీపీని మామూలుగా ఇండియాలో జరిగిన అనేక ఉగ్రదాడుల్లో ఈ టీఏటీపీ కనిపించలేదు. మొదటిసారి టీఏటీపీ ఆనవాళ్లు కనిపించాయి. ఇది అత్యంత ప్రమాదకరమైన బాంబు. బాంబు కాని బాంబు, బాంబులా కనిపించదు, కానీ బాంబు కంటే చాలా ప్రమాదకరంగా ఇది పనిచేస్తుంది. అందుకే దీన్ని మదర్ ఆఫ్ సైతాన్ అంటారు. భద్రతా బలగాలు ఈ బాంబు మిశ్రమాన్ని మదర్ ఆఫ్ సైతాన్ అంటారు. ఫరీదాబాద్లో జరిగిన ఉగ్ర కుట్రను ఛేదించిన పోలీసులకు ఈ టీఏటీపీ ఆనవాళ్లు దొరికాయి. ఢిల్లీలో పేలుడు జరిగినప్పుడు కూడా టీఏటీపీ ఆనవాళ్లు జరిగాయి. kashmir లో ఒక పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో పేలుడు జరిగినప్పుడు కూడా టీఏటీపీ పేలిందట. ఈ టీఏటీపీ చాలా ప్రమాదకరం. దీన్ని మదర్ ఆఫ్ సైతాన్ అని అంటారు. మామూలుగా ఈ టీఏటీపీ మన దేశంలో పెద్దగా కనిపించలేదు, దీని ఆనవాళ్లు కూడా దొరకలేదు. కానీ విదేశాల్లో దీన్ని విరివిగా వాడారు. విదేశీ ఉగ్రవాదులు దీంతో మారణహోమమే చేశారు. ఒక్కసారి ఆ వివరాలు చూస్తే రెండు వేల ఐదులో లండన్లో భారీ పేలుడు జరిగింది. అక్కడ కూడా టీఏటీపీ వాడారు. అప్పుడు యాభై రెండు మంది మరణించారు. రెండు వేల పదిహేనులో పారిస్లోనూ ఇది వాడారు. రెండు వేల పదహారులో బ్రస్సెల్స్లో టీఏటీపీ వాడగా ముప్పై రెండు మంది మరణించారు, మూడు వందల మందికి గాయాలయ్యాయి. రెండు వేల పదిహేడులో మాంచెస్టర్ ఎరీనాలో ఎల్ఈడితో కలిపి ఇది వాడారట. ఇక్కడ ఇరవై రెండు మంది మరణించారు. ఫరీదాబాద్ ఉగ్ర కేసు, ఢిల్లీ కేసు ఇవన్నీ కలిపి పోలీసులు, భద్రతా బలగాలు, nia విస్తృతంగా దర్యాప్తు చేస్తున్నాయి. అనేక మందిని అరెస్టు చేస్తున్నారు. అల్ఫలా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో సహా డైరెక్టర్లు, పలువురు డాక్టర్లు, ఇలా వరుసగా అందరినీ అరెస్టు చేసి విచారిస్తున్నారు. ఈ విచారణలోనే వెల్లడైన భయంకరమైన సత్యం మదర్ ఆఫ్ సైతాన్ ఇండియాలో పెద్ద ఎత్తున దాడులకు పాల్పడాలని, డిసెంబర్ ఆరున భారీ విధ్వంసం చేయాలని, ఎక్కడైతే హమాస్ ఎలా ఉగ్రదాడులు పాల్పడిందో డ్రోన్లతో ఇండియాపై విరుచుకుపడాలని వీళ్ళంతా ప్లాన్ వేశారట. నివ్వెరపరిచే విషయాలు బయటపడుతున్నాయి. మదర్ ఆఫ్ సైతాన్తో డ్రోన్ల దాడి కూడా చేయాలని ఉగ్రవాదులు ప్లాన్ చేశారు. ఇది అత్యంత దారుణమైన విషయం. వీళ్లను కఠినంగా శిక్షించాలని భారత జనావళి కోరుతోంది.